కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు నేడు మున్సిపల్ కార్యాలయానికి విచ్చేశారు. ఆయనకు కమిషనర్ మరియు మున్సిపల్ సిబ్బంది ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కళ్యాణదుర్గం మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ అధికారులతో కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులపై ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగిన అవినీతి, నిధుల స్వాహాలపై అధికారులను ఆయన ఆరా తీశారు. కొత్త రియల్ ఎస్టేట్ లేఅవుట్లకు సంబంధించి పర్మిషన్ ఇవ్వాలంటే ముందుగా నామ్స్ ప్రకారం డ్రైనేజ్ కాలువలు, విద్యుత్ స్తంభాలు, మున్సిపాలిటీ అభివృద్ధి కోసం ప్రభుత్వానికి స్థలాన్ని కేటాయిస్తే తప్ప అప్రూవల్ ఇవ్వకూడదని అధికారులకు ఆయన దిశానిర్దేశం చేశారు. డబ్బుకు అమ్ముడుపోయి అక్రమార్కులు చెప్పినట్లు వింటే, అధికారులు ఏదైనా తప్పుడు పని గనక చేస్తే, తమ దృష్టికి వస్తే వెంటనే కఠిన చర్యలు తీసుకుంటామంటూ ఎమ్మెల్యే ఈ సందర్భంగా హెచ్చరించారు. మున్సిపాలిటీలో సమస్యలు, పారిశుద్ధ్యం, రోడ్లు అధ్వానంపై మున్సిపల్ అధికారులపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులు పనులు చేపట్టేలాగా వెంటనే చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో అధికారులపై చర్యలు తీసుకోవడానికి కూడా తాను వెనకాడనంటూ ఈ సందర్భంగా సురేంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు.
వస్తున్నాయి. ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ ఇక్కడ కమిషనర్ తీసుకుంటారా, మీరు తీసుకుంటారా, కాంట్రాక్టర్ తీసుకుంటారా, ఎవరు తీసుకుంటారా చెప్పండి. చాలా చాలా వరస్ట్గా ఉంది, చాలా అధ్వానంగా ఉంది. మీరు దానిపైన ఏదైనా యాక్షన్ తీసుకోకపోతే ఇబ్బంది అవుతుంది. ఇక్కడ పబ్లిక్ ఇబ్బంది పడతారు. మేము చెప్తాను. ఒకసారి కమిషనర్ ఉన్నాడు, ఒకసారి మాట్లాడు.
సార్, నమస్తే సార్. అదే సార్, మన సర్కిల్ ఒకటి పెట్టినారా లేదా, ప్లస్ డ్రైనేజ్ కూడా రోడ్డు మీద నుంచి వస్తున్నాయి కాబట్టి అది సార్ మేజర్ ప్రాబ్లం సరే sir. Thank you, thank you, thank you.
మరి ఇంతవరకు ఆ రోడ్లు ఎందుకు వేయించుకోలేదు? ఆర్ఎండ్బి వాళ్ళ స్కోప్లో ఉంది అనుకున్నాం. మీరు ఎందుకు లెటర్ రాయాలి ఆర్ఎండ్బి వాళ్ళకి?
ఇది రోడ్ వైడనింగ్
మీరు ఇప్పుడు ప్రాబ్లం మీకా, ఆర్ఎండ్బి వాళ్ళకా?
ఆర్ఎండ్బి రోడ్ వైడనింగ్లో పెండింగ్ ఉంది సార్.
అవును, అదే ఎందుకు వేసిన చోట వాళ్ళు బిల్లులు తీసుకున్నారా లేదా? మీరు ఎందుకు లెటర్ రాయలేదు? ఇప్పుడు రోడ్లకంతా డ్రైనేజ్ వస్తుంది. ఇప్పుడు మిమ్మల్ని అడగాల, ఆర్ఎండ్బి వాళ్ళు అడగాల, లేకపోతే కాంట్రాక్టర్ అడగాల?
రాశాం సార్, లెటర్. వాళ్ళు వచ్చి కలిసిపోయారు.
మరి ఏం రెస్పాన్స్ అయ్యా?
రోడ్ వైడనింగ్ పూర్తి చేస్తాం.
కాదండి, ఇప్పుడు అయిపోయి ఇప్పుడు ఆల్రెడీ 2-3 నెలలు అయిపోయింది. ఆ 2 నెలలు మనం ఎవరు అడగలే, ప్రజలు కూడా మిమ్మల్ని అడగలే, మమ్మల్ని అడగలే, ఎవరిని అడగలేదు. ఇప్పుడు అందరూ అడగడం స్టార్ట్ చేసినారు కదా. ఆ? నేను కూడా కాంట్రాక్టర్ని అడిగాను, ఎందుకు నువ్వు వేయలేదంటే అతను సమాధానం చెప్పలేకపోయినాడు. సంబంధమా? ఆ? ఏం సంబంధం చెప్పండి? అదే part of the work, election notification ఆయన పనిచేసి డబ్బులు తీసుకున్నాడు కదా, డబ్బులు తీసుకుని లేదు పని అయితే చేసినాడు కదా.